హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. సో ఇప్పుడు ఏపీ లాసెట్ సంబంధించి అయితే కొన్ని అయితే మోడిఫికేషన్స్ డేట్స్ అయితే చేంజ్ అయితే అవడం అయితే జరుగుతుందండి. అయితే ఈ రిజిస్ట్రేషన్ అనేది ఏంటంటే ఎక్స్టెండ్ టు పద్నాలుగో తారీఖు వరకు, అంటే ఈ రోజు వరకు అయితే ఈ రిజిస్ట్రేషన్ సంబంధించి ప్రాసెస్ అయితే ఉండడం అయితే జరుగుతుందండి. ఇది లేటెస్ట్ అప్డేట్ అండి. ఇదైతే మనకి మొన్న పన్నెండో తారీఖు అయితే క్లోజ్ అవ్వాలి. సో ఏంటంటే చాలామంది చేసుకో చేసుకోలేదండి రిజిస్ట్రేషన్ అనేది. సో దానికోసం అయితే పెంచడం అయితే జరిగింది. అయితే ఈ వెబ్ ఆప్షన్స్ అనేవి కూడా ఏంటంటే ఇప్పుడైతే డేట్ అయితే ఇంకా ఎక్స్టెండెడ్ అయితే చేయడం అయితే జరుగుతుందండి. సైట్ అయితే కొన్ని టెక్నికల్ ఎర్రర్స్ వల్ల అయితే ఓపెన్ అవ్వట్లేదు. అయితే ఈ వెబ్ ఆప్షన్ ఈ వెబ్ ఆప్షన్స్ అనేవి కూడా ఏంటంటే అవి కూడా చేంజ్ అవడం అయితే జరుగుతుందండి. అది కూడా మీరు అయితే గమనించుకోండి. అయితే ముందుగా అయితే ఇప్పుడు మన అఫీషియల్ అయితే నోటిఫికేషన్ ఏ విధంగా ఉందో, అఫీషియల్గా రీసెంట్గా చేంజెస్ ఏ విధంగా వచ్చాయో మళ్ళీ చూద్దామండి. అయితే రిజిస్ట్రేషన్ అనేది ఏంటంటే ఫ్రమ్ ఎనిమిదో తారీఖు నుంచి సో ఈ రోజు వరకు అంటే పద్నాలుగో తారీఖు వరకు ఇది డేట్ అయితే ఉందండి. సో మీరు అయితే ఏ అయితే సర్టిఫికేట్లు అప్లోడ్ చేస్తారో వాటిని అయితే వెరిఫికేషన్ అనేది మన తొమ్మిదో తారీఖు నుంచి జరుగుతుంది. సో స్టిల్ అంటే రేపటి వరకు కూడా ఏంటంటే ఈ ఈ డాక్యుమెంట్స్ అయితే ఏ అయితే ఉన్నాయో అవి అయితే అప్లోడ్ అయితే చేయాల్సి అయితే ఉంటుందండి. ఇందులో అయితే చాలామంది మిస్టేక్స్ చేయడం వల్ల అయితే అవి రీవెరిఫికేషన్కి వస్తాం, అండర్ వెరిఫికేషన్లో ఉండడం అయితే జరుగుతుందండి. సో ఇది కూడా అయితే మీరైతే ఎంత వీలైతే అంత త్వరగా అయితే చేసుకోండి. ఎందుకంటే ఈ ప్రాబ్లం అనేది ఎందుకు వచ్చిందంటే మీరు ముందుగా అయితే ఏదైతే ఉన్నాయో సర్టిఫికేట్స్ అయితే మీరు అయితే అరేంజ్ చేసుకోలేదండి. సో దానివల్ల అయితే ఈ ప్రాబ్లం అయితే మీకు వస్తుంది. తర్వాత ఏంటంటే ఇదే web options change of web options అనేవి ఏంటంటే ముందు ఈ సైట్ అయితే మనకు ఓపెన్ అయితే కనుక ఈ పద్దెనిమిదో తారీఖు అయితే ఏదైతే ఉందో ఆ రోజైతే వెబ్ ఆప్షన్స్ అనేవి చేంజ్ చేసుకునే అయితే ఆప్షన్ అయితే ఉంటుందండి. ఇంకా తర్వాత అయితే ఇరవయో తారీఖు నుంచి అయితే మనకైతే సీట్ అలాట్మెంట్ అయితే కంపల్సరీ జరుగుతుందండి. సో తర్వాత ఏంటంటే సీట్ అలాట్మెంట్ అయిన తర్వాత మనం సెల్ఫ్ రిపోర్టింగ్ చేయాల్సి వస్తుంది. సో ఏదైతే మనకి సీట్ అలాట్మెంట్ అయిందో కాలేజ్ ఉందో ఆ కాలేజీకి వెళ్ళి మనం సెల్ఫ్ రిపోర్ట్ అయితే కంపల్సరీ అయితే చేయాలండి. సో ఈ రిపోర్టింగ్కి వెళ్ళినప్పుడు ఏంటంటే మీకు ఏ అయితే కాలేజీ ఫీజెస్ ఏవైతే ఉన్నాయో వాటి ప్రకారం అయితే మీరు అయితే ముందుగానే కొన్ని కాలేజీ అయితే ముందే అయితే కట్టించుకోవడం అయితే జరుగుతుంది. మీరు అయితే వాటికి రెడీ అయితే ఉండాలండి. అదేవిధంగా ఏంటంటే మీరు అదే అమౌంట్ కాకుండా ఆ కాలేజీని బట్టి అయితే కొన్ని ఫీ కొన్ని కాలేజీ అయితే అడ్మిషన్ ఫీజు అని అవని ఇవని ఒక ఫైవ్ టు టెన్ థౌజండ్ లోపు అయితే ఎక్స్ట్రా అయితే ఛార్జ్ చేస్తారండి. ఇది వన్ టైమేనండి. సో అవి కూడా మీరు అయితే గమనించుకోండి. అదేవిధంగా అండి ఇంకా వెబ్ ఆప్షన్స్ అనేవి మీరు ఏ విధంగా పెట్టుకోవాలనేది అంటే దాని గురించి అయితే నేనైతే మళ్ళీ ఇంకొక వీడియో అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఇది ఏరియా వైజ్ కాలేజెస్ లిస్ట్ అయితే నేను మళ్ళీ అప్లోడ్ చేస్తాను. ఒకసారి మీరైతే దాన్ని అయితే విజిట్ చేయండి. మీకు ఏ విధమైన డౌట్స్ ఉంటే కనుక అయితే మీరైతే నన్ను అయితే కాంటాక్ట్ చేయొచ్చండి. సో నా నెంబర్ అయితే డిస్ప్లే మీద స్క్రోల్ చేస్తున్నాను. ఓకే అండి, thank you అండి, thank you so much.